హాయ్ అండి, నమస్తే. ఇప్పుడు మటన్ గోంగూర పికిల్ మీకోసం చేసి చూపిస్తానండి. గోంగూర చిన్నవి 5 కట్టలు తీసుకొని కడిగి శుభ్రంగా పక్కకు పెట్టుకోవాలి. మెంతులు, జీలకర్ర, ఆవాలు దూరగా వేయించుకొని పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. గరం మసాలాకి ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసి వేస్తే మంచిదండి. ధనియాలు, లవంగాలు, ఇలాచి, చెక్క ఇవి మొత్తం ఇవి 2 పికిల్స్ కలిపి ఒకేసారి వేయించుకుంటున్నానండి. అట్లా దోరగా ఎక్కువ వేయకూడదండి, చేదు వస్తుంది, దోరగా వేయించాలి. ఇప్పుడు గోంగూరని పల్లీ ఆయిల్ యూస్ చేస్తున్నానండి నేను పచ్చడికి. ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఇట్లా గోంగూరని బాగా మెత్తగా కలుపుతూ మెత్తగా అయ్యే వరకు వేయించాలండి. సిమ్లో పెట్టి ఇగో ఈ విధంగా పేస్ట్ లాగా అయ్యి వేసిన ఆయిల్ ఇలా పైకి వచ్చే వరకు పేస్ట్ లాగా చేసుకోలాగా ఉడికించుకోవాలి. ఇగో ఇట్లా ఇలా ఆయిల్ చూడండి పైకి వచ్చేస్తుంది. తర్వాత మటన్ ముక్కల్ని శుభ్రంగా 1 కేజీ మటన్ అండి, శుభ్రంగా కడిగి బోన్లెస్ పసుపు వేసి కొంచెం ఒక హాఫ్ స్పూను ఉప్పు వేసి పెట్టి ఒక 4 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో ఉడికించుకున్నాను. తర్వాత పల్లి ఆయిల్ పెట్టుకొని కేజీ అవి మటన్ డైరెక్ట్గా 2 పార్ట్స్గా వేయించుకున్నానండి. మీడియంలో పెట్టుకోవాలి ఫ్లేము. కొంచెం పొంగొస్తుంటుంది, సిమ్లో పెట్టుకోండి. అదిగోండి అలా ఆ బ్రౌన్ కలర్ వచ్చే వరకు దగ్గర దగ్గర ఒక 20 మినిట్స్ ఉడికించుకోవాలండి, వేయించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 80 గ్రామ్స్ వేసుకోవాలి. ఆ పీసెస్ తీసి పక్కకు పెట్టుకోవాలి మటన్ ముక్కలు. తర్వాత అదే ఆయిల్లో అల్లం వెల్లిపాయి వేసి వేయించుకోవాలండి, మంచి స్మెల్ వచ్చే వరకు వేయించాలి. తర్వాత ఉడికించి పెట్టుకున్న గోంగూరను కూడా యాడ్ చేయాలండి. గోంగూర కూడా దానిలో ఉడికించుకోవాలి. ఎర్ర గోంగూర అండి, అది పులుపు ఉంటుంది బాగా, అదే వాడాలి. చిన్నవి నాకు 5 కట్టలు తీసుకున్నానండి కేజీ మటన్కి. అదిగోండి అల్లం వెల్లుల్లిపాయ మొత్తం మంచిగా వేసినప్పుడు పొంగొస్తుంది, జాగ్రత్త అండి. కొంచెం సిమ్లో పెట్టుకోండి స్టవ్, అప్పుడు జాగ్రత్తగా కలుపుకోవాలి. తర్వాత అదిగోండి గోంగూర కూడా యాడ్ చేసి మిక్స్ చేస్తున్నాను. గోంగూర కూడా వేగాలన్నమాట నూనెలో. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా వేగాలండి. తర్వాత అదిగోండి 100 గ్రామ్స్ కొంచెం తక్కువ, 80 గ్రామ్స్ ఉంటుంది కారము. కారం యాడ్ చేసుకోవాలి. ఉప్పు కూడా కల్లుప్పును నేను ఎండబెట్టి మిక్సీ వేసుకొని పౌడర్ లాగా చేసుకొని సాల్ట్ కూడా నేను ఒక 60 గ్రామ్స్ వేసానండి. పసుపు కూడా ఒక టీ స్పూన్ వేయాలి, క్లిప్పింగ్ మిస్ అయిందండి. 60 grams salt.
ఇందాక వేయించినవి అన్నీ గరం మసాలా ఒక 3 స్పూన్స్, జీలకర్ర ఆవాలు మెంతులు పౌడర్ ఒక 2 స్పూన్స్ యాడ్ చేశాను. ఫైనల్గా నిమ్మరసం కూడా ఒక చిన్న టీ గ్లాస్ అండి. అదిగోండి, ఆల్రెడీ ఎర్ర గోంగూర కొంచెం పులుపు ఉంటుంది కదా, చూసి నాకు ఒక 6 కాయలు పట్టినాయి, చిన్న సైజు మీడియం సైజు కాయలు. ఆ టీ గ్లాస్ కొంచెం లోపలగానే వేశాను, కరెక్ట్గా సరిపోయిందండి. ఇదిగోండి ఫైనల్ లుక్ ఇలా వచ్చింది. నేను చెప్పిన కొలతలతో కరెక్ట్గా చేసుకోండి. ఎమ్మీ ఎమ్మీగా సూపర్ టేస్టీగా మటన్ గోంగూర పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇది పిల్లలు కానీ అందరూ బాగా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.